Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ ఈవోపై దాడి జరిగింది. ఆలయానికి సంబంధించిన తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతం పురుషోత్తపట్నంలో ఉన్న భూముల ఆక్రమణలను అడ్డుకునేందుకు వెళ్లిన ఆలయ ఈవో రమాదేవిపై గ్రామస్తులు దాడి చేశారు. దీంతో రమాదేవి స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే సిబ్బంది భద్రాచలంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగి వినిల్ అస్వస్థతకు గురయ్యారు. పురుషోత్తపట్నంలో భద్రాచలం రామాలయానికి చెందిన 888 ఎకరాల భూమి ఆక్రమణకు గురైంది. ఈ వ్యవహారంలో ఏపీ హైకోర్టు దేవస్థానానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. అయితే అక్రమంగా చేపడుతున్న నిర్మాణాలను అడ్డుకునేందుకు వెళ్లిన ఈవోతో పాటు ఆలయ సిబ్బందిపై గ్రామస్తులు కర్రలతో దాడి చేశారు. ఈ దాడిని స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఖండించారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. రామాలయం ఏఈఓ భవానీ రామకృష్ణ మాట్లాడుతూ కోర్టు ఆదేశాలు ధిక్కరించి నిర్మాణాలు చేపడుతున్నారని అన్నారు. నిర్మాణాలను అడ్డుకునే ప్రయత్నంలో తమపై భౌతికంగా దాడి చేశారని చెప్పారు.
ఎటపాక మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా నందు స్వామివారికి 889 ఎకరాల భూమి ఉంది. ఇటు భూమిని మహాభక్తుడైన పురుషోత్తమ దాస్ గారు విరాళంగా స్వామివారికి ఇవ్వగా అటు భూమిపై పూర్తి హక్కులు కల్పిస్తూ పట్టదారు పాస్ పుస్తకాలు ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఇదే విషయంలో కొన్ని దశాబ్దాలుగా రైతులు, గ్రామస్తులు, ఆక్రమణదారులు, దేవస్థానాలకు మధ్య జరిగిన కోర్టు వివాదాల్లో సెటిల్మెంట్ కోర్టులు, జిల్లా కోర్టులు, ఎండోమెంట్ ట్రిబ్యునల్, హైకోర్టులు సుమారు 250 కేసులు పైబడి దేవస్థానానికి అనుకూలంగా తీర్పులు ఉన్నాయి. ఇటు తీర్పుల ప్రకారం అమలు చేయవలసిందిగా సంబంధిత ఆంధ్ర రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వారు పలుసార్లు విన్నవించడం జరిగింది. ప్రభుత్వాన్ని విన్నవించడం జరిగింది. అధికారులను మరి అందరికీ కూడా విజ్ఞాపనలు, అభ్యర్థులను కూడా అందజేయడం జరిగింది.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ భూములు విభజన తర్వాత ఆంధ్రాలోకి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా పురుషోత్తపట్నం కానీ ఇటుపక్క ఎటపాక అనుకొని ఉన్నాయి. గతంలో పురుషోత్తపట్నం వాళ్ళు కూడా ఇల్లు కట్టుకొని 30-40 సంవత్సరాలతోనే అక్కడ ఈ దేవాదాయ భూములలో ఉండటం, అదేవిధంగా ఉన్న భూములకు ఆ రోజు శివాజీ గారు గతంలో కూడా ఇలాంటి గొడవలు జరగటం, ఆ రోజు ఎంతవరకు ఉందో అంతవరకు ఫెన్సింగ్ వేయటం జరిగింది. గత 2 రోజుల నుంచి మళ్ళీ పురుషోత్తపట్నంలో ఇల్లు కట్టబోతా ఉంటే ఈవో గారు సూసాయగా వారికి ఇల్లు కట్టకూడదు, ఇవి ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు అని చెప్పినా పెడచెవిని పెట్టుకొని మళ్ళీ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టడం జరిగింది. ఈవో గారు బృందంతో ఆ ఇంటి దగ్గర పురుషోత్తపట్నం వెళ్తే గ్రామస్తులందరూ ముక్కుమడిగా ఈవో గారి మీద దాడి చేసి మరియు అర్చకుల మీద దాడి చేయటం బాధాకరంగా ఉంది.